ఓహో ఓహో, ఇట చూడు, పైకి చూడు.
చూసినాలే, చెప్పు ఏమో.
ఏం చేస్తాను?
రొట్టెలు కాలుస్తానా చేల్లో మూడు రాళ్ళు పెట్టుకొని ఇంటి దగ్గర నుంచి రొట్టె పిండి తెచ్చుకొని రొట్టెలు కాలుస్తానా. ఇదో రొట్టె తిందురా.
ఏం బా అంత కోపం నీకు?
మరి కాండా లేడా కలుపు తీసేది?
కళ్ళు
ఆడ బండ మీద కూర్చొని ఫోన్లో మాట్లాడుతుంటే రా కలుపు తీచురా అంటావు. కలుపు తీచ్చంటే మళ్ళీ ఎగతాళి చేస్తావు. మళ్ళీ సెల్ఫీ స్టిక్ ఆ సెల్లు తెచ్చుకుంటే పెద్ద బిల్డప్, రాజమౌళి మాదిరి డైరెక్షన్ ఇటు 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 అనేది హలో హలో లే లే హలో హలో ఏం చేస్తున్నావు, ఏంది ఇది? పని చేసుకొని నా అరెకర పొలాన్ని పండించుకొని చేనులో ఏం కలుపు లేకుండా బాగా అంతా నీట్గా పెట్టుకొని ఒక మంచి పేరు తెచ్చుకుందాం అనుకుంటే ఏదో ఒకటి అంటావు. సెల్లు తీసుకొని వచ్చి చెప్పు ఏమో.
చేలో కాదు, నువ్వు పేరు తెచ్చుకోవాల్సింది. ఏడాడ ఉన్న వాళ్ళందరూ సెలబ్రిటీలు అయితంటే నువ్వు ఇక్కడ కలుపు తీసుకుంటున్నావా?
సోషల్ మీడియాలో సెలబ్రిటీలు కావాలంటే ఇట్లా మంచి మంచి పనులు చేసే సెలబ్రిటీలు కారు. నువ్వు ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటావా లేదో, రీల్స్లలో అయితే అబ్బా ఎక్కడెక్కడ తింగర్నాయాళ్ళు, మానసిక రోగులు, ఎర్రినాయాళ్ళు, పిచ్చోళ్ళు మొత్తం సెలబ్రిటీలు అయినారు. మేము బాగా మంచిగా పనులు చేసుకొని ఏదైనా మంచి మంచి డైలాగులు పెడితే ఒక్కరు చూడలే, ఒక్కరు షేర్ చేయలే, ఒక్కరు లైక్ కొట్టలే, ఒక్కరు కామెంట్ వేయట్లే. పెట్టినారు కొంతమంది. అదే ఆ పిచ్చోళ్ళ వీడియోలు వందల వేల లైక్స్, మిలియన్ల వ్యూస్, లక్షల్లో వేల కామెంట్స్. ఏంది ఇది అసలు? ఏం జరుగుతుంది సోషల్ మీడియాలో? వాడెవడో ఆ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి చాలు, ఆహాహో ఓహోహో ఓహోహో ఆళ్ళగడ్డలో మస్తాను రెండు వందల కోట్లు పెట్టి కత్తి చేయించినాడు, అతని జోలికి పోతే తెగ నరుకుతాడా బో అంటాడు. అంటే నా పేరు తీయలే, ఏదో ఒక పేరు తీసి మాట్లాడతాడు. అట్ట ఇద్దరున్నారు. ఒకడు గుటకాయ ముఖముడు అంత ఉంటాడు, తలకాయ అయితే కొబ్బరి చిప్ప మీద ఉంటాయి అంతే, ఓహోహో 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 అంటుంటాడు. ఇంకొకడు ఉన్నాడు, కొంచెం అనకూడదులే, హ్యాండికాప్ కొంచెం ఏదో మెల్లకన్ను మాదిరి ఏదో ఉంటుంది, ధర్మవరం ఏమో, వాడు అంటాడు ఓ ఫలానా తను కత్తి చేయించినాడంట ఐదు వందల కోట్లు పెట్టి, వాని జోలికి ఎవరు పోగండ బో తెగ నరుకుతాడు వాడు. వాంది అయితే మిలియన్ల వ్యూస్, లక్షల లైకులు. ఏంది ఇది అసలు? ఎక్కడెక్కడ పిచ్చర్లు, ఎరినాళ్ళు, అగ్గిపెట్టె మచ్చ, అగ్గిపెట్టె మచ్చ అంతే. అగ్గిపెట్టె మచ్చ దగ్గర ఏం టాలెంట్ ఉంది? వాడు ఒక తిక్కోడు, ఏదేదో మాట్లాడతాడు, ఎవరినో కొడతాడు, పచ్చి బూతులు మాట్లాడతాడు, ఆడలను పట్టుకొని పిసుకుతాడు, ఆడలను పట్టుకొని ముద్దులు పెడతాడు, ఏందేందో రచ్చ చేస్తాడు. వాడిని సెలబ్రేటింగ్ చేసి పెట్టినారు. నోటికి వచ్చినట్టు తిడతాడు, అందరు సెలబ్రిటీలే. ఏంది ఇది? వాళ్ళు సెలబ్రిటీసా? వాళ్ళ వీడియోలు పెడితే మిలియన్ల వ్యూసు. అదే రైతు గురించి వీడియో పెడితే రైతు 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 అని పాటలు పెడితే ఒక్కరు చూడరు.
ఆ పిచ్చోడు గుటకాయ ముఖమోడు ఆహాహో ఓహోహో ఆహాహో వంద కోట్లు పెట్టి కత్తి చేయించినాడు, వాని జోలుకు పోతే తెగ నరుకుతాడా బో అంటే ఎంతమంది చూస్తారు అట. కాబట్టి మనము సెలబ్రిటీలం కాలేము. రాత్రికి రాత్రికి సెలబ్రిటీలు కావాలంటే మనకి ఎర్రి ఉండాలా, పిచ్చి ఉండాలా, మనం తిక్కోలమై ఉండాలా, మనం ఏదేదో మాట్లాడాలా, ఎవరినో ఒకరిని కొట్టాలా, ఎవరినో ఒకరిని తిట్టాలా, అప్పుడే సెలబ్రిటీలు ఏమవుతాం రాత్రి రాత్రి. ఎందుకంటే అందరు నవ్వుతారు, ఆ నవ్వుకుంటారు, అవే షేర్ చేస్తారు. ఇప్పుడు నేనుండా ఏదన్నా సరదాగా ఏదైనా ఫన్నీగా తిక్క తిక్కోళ్ళ ఏదైనా వీడియోలు వచ్చింటాయి, చూసా, చూసి నేను ఎవరికైనా సెండ్ చేస్తాలే, అట్లా వాళ్ళు ఫేమస్ అవుతున్నారు. అంతేగాని మనము సెలబ్రిటీలం కాలేము, అది గుర్తుపెట్టుకో. పని చేసుకొని నర్సాకు
ఓయమ్మా, ఒక్కటి అడిగినందుకు ఎన్ని చెప్తివి నువ్వు.
అంతే మరి, అట్నే ఉంటుంది మరి. మనం కాలేము బా, సెలబ్రిటీలు కాలేము, అది తప్ప వేరేది మాట్లాడు.
లే.
కానీ తొందరగా పని చేసుకోవాలి నేను.
ఓయమ్మా, చెయ్యి ఇంకా గడ్డి పీకు.
ఇదే పీకినలే,
ఆ, పీకినావా? ఆడ ఆడ ఉంది చూడు అన్ని వరకు.
పెరుకుతానలే
ఈ పొద్దు ఏమో బాగానే పని చేసేటట్టు కనపచ్చినావు నాకు.
మరి.
ఆ, తిరుగు అవెల్లా వెరుకు. ఆ, బా ఎంత బాగా పని చేస్తున్నావు.
ఏముంది ఇది గడ్డి? కానీ చెప్పు ఏందో
చెప్పాలా?
చెప్పు, పెరుకుతానాలే.
ఆ, పెరుకు. ఆ, నువ్వు కింద పడాకు, నువ్వు కింద పడాకు.
కింద కింద పడే రకమా నేను?
ఉమ్.
నన్ను చూసి మాట్లాడే ఒకసారి, కింద పడతాను నేను. కటౌట్ చూడు,
ఏమైంది?
ఏం కాలేలే, కింద పడతామంటే చెప్తాండ.
పెరుకు.
అబ్బో ఈకెలు గుచ్చుకుంటున్నాయి. నువ్వు ఏమన్నా మాట్లాడాలనుకుంటే రా, పక్కకు రా.
యాడ యాడ గుచ్చుకుంటాయి?
యాడనైనా గుచ్చుకుంటున్నా ఆయన.
ఓయమ్మ, పడే పడేవు పడేవు నువ్వు. ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ, ఏమది? ఏంది చా అంటున్నావు?
పా పదాం పంగా ఇంటికి.
యాడికి పోదాం? ఏంది బర్రోజు అట్టే చేస్తున్నావు నువ్వు?
నేను ఈడికి పని చేయడమే పెద్ద గొప్ప. ఏ రోజున చేసినానా?
ఉం. అని చెప్పి నువ్వు ఆర్రంతా ఆరంతా పెరికి ఇక్కడికొచ్చి గట్టు మీద నిలబడతావా నువ్వు?
అవు అంతే మరి, అట్లుంటుంది నాతోని.
ఓయమ్మ, ఏ ఇట్ట నేర్చుకుని
ఓయమ్మ లేదే గాయమ్మ లేదో పా, నువ్వు ఆ గెట్టెక్కి ఆ సెల్లు ఆడవాడి ఇంటికి పోయాంపా, ఇంటికి పోయి ఏదైనా తిందాం.
నువ్వు ఎప్పుడు సెల్లు మీదనే ఉంటావు. ఏమి ఏది తిందామని ఎప్పుడు రోజు?
మరి ఏంది నీకు సెల్లు ఇవ్వాలంటే భయం అవుతుంది.
ఎందుకు?
సెల్లు తీసుకుంటావు, డొడ్డొడ్డొడ్డొడ్డొడ్డొడ్డొడ్డ ఇంకటి వచ్చావు. ఏం ఏం చేస్తాండావు? గడ్డి పెరుకు, ఆడగోయ్, ఇది గోయ్, అది గోయ్, ఏం తప్పండి డైరెక్షన్ నాకు?
అంతే మళ్ళా ఇప్పటి నుంచి నేను ఆ రోజే చెప్పిన, ఇప్పటి నుంచి నువ్వు ఏం చేసినా నేను నీడలాగుంటా అని చెప్పిన నీకు నేను.
నీడలోకి వచ్చావు.
ఆ చూచండు.
తీసినా గదిగే ఇంత తీసినా కలుపు మళ్ళీ తీ అంటావు. పూర్తిగా తీసుకుంటా పోతే ఇంకా ఏం లే, నాకు నడుములు పట్టుకుంటా నేనేం, నాకే అలవాటు ఉంది. ఏదైనా వరి కోతలో నార వేయడము ఏదైనా పనులు చేసిన అయితే నడుములు నోయవు, ఏం నోయవు, ఏదన్నా కలుపు దేనికి యాక్టివ్గా తీర్చుండే. నేను ఏ పొద్దు పని చేసినా కాదు, కలుపుది గడ్డి గోయి ఇది గోయి, ఏంది టార్చర్ నాకు.
రా.
నువ్వు ఆ బుట్ట వెరుకు, ఈ బుట్ట వెరుకు, ఇది వెరుకు, అవి వెరుకు, నాకేం సలహాలు చెప్పాకు.
ఉమ్.
నాకు కానిచ్చిన బెరుకుంటా పోతలే, నా కళ్ళు ఉండాలిలే అటబట్టినావు.
ఏంది నీకేంలే, అది పెరక నీకు నువ్వు బరువు పడి అల్లాడుతున్నావు అంతే.
బరువు అంటే ఏం చేయాలి మరి? ఎప్పుడైనా పని చేసింటే నాకు అలవాటు ఉండు.
రోజు ఏంది రోజు అంతే, ఆటరంతా ఆరంతా పెరకని వచ్చేది, గెట్టు మీద నిలబడేది. నిన్న అంతే.
నువ్వు తిక్కబట్టి ఆకు, నువ్వు గట్టున నిలబడి మచ్చులు చెప్తావు కథలు.
ఉమ్, ఉమ్,
నీ మాదిరి కథలు చెప్పాలంటే, నీ మాదిరి కథలు మాట్లాడాలంటే నా చేత కాదు.
ఉమ్.
నేను పని చేస్తాడా, నువ్వు గట్టున నిలబడినావు, మచ్చులు మాట్లాడతావు, చెల్లు పక్కనేసి రంగంలోకి దిగి కలుపు దిజ్జరా, నీకు అర్థమవుతుంది ఏందో.
నేను తీయనుగా.
ఏమి
ఆహా, నేను తీయనుగా. ఇంకా ఇప్పటి నుంచి నువ్వే.
నేనేనా?
ఆ, ఇప్పటి నుంచి నేను తీసేదిలే, నువ్వే ఇంకా.
సరే సరేలే, కానీ కానీ కానీలే.
నా అర్ధే నా అర్ధెకరా చేనుకు నేనే నేనే అంటలేను. నేను బాగా తెచ్చా అంటున్నావు కలుపు.
ఈడ ఈడ చూడు ఎంత వేసినాను, ఇలా పెరిగినది
ఎంత?
చూడు ఎంత పెరిగినాను.
అబ్బా అబ్బా, నిజమేనా? నిజమేనా?
నేనే తీసింది ఇది.
నమ్మాలనా?
నమ్ము నమ్ము, నమ్మకం ఉండాలా.
నమ్
కలుపు ఇంత చూపించనే కూడా నువ్వేనా తీసిందంటే ఏం చెప్పాలి పా నేను? నమ్మకం ఉంటేనే, నమ్మకం లేనిది ఏది కాదు. నమ్మకం నమ్మకం నమ్మకం.
ఉత్తది కరింగాడు వచ్చి పెరికిపోయినాడు వాడు.
కరింగాడు తీసిందాడా?
ఆ, అన్
ఏమో నేను ఈ నేనే తిరుగుతాను వెళ్దాక, నేనే ఏమన్నా మాటల్లో పడి సుమారు కస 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 పెరిగి అడేసినానేమో అనుకుని.
ఆ, బా, నువ్వేం చేయలే, ఊరికి ఆడొకటి ఈడొకటి పెరికి వచ్చి గట్టు మీద నిలబడినావు. ఇప్పుడు నా పోటు తట్టుకోలేకపోయి నువ్వు ఆడికొచ్చి ఇంకా
సరే ఇది మొత్తం నా అకౌంట్లో వేసుకో, ఏమో నేనే వీకినా అని చెప్పు.
నీ అకౌంట్లో ఏటొచ్చాం మేము?
ఏమి
నువ్వు కూడా పెరుకు అంతవేను.
పెరిగి వెళ్దాక సుమారు ఇంతకంటే ఎక్కువ పెరికినా, మీరెందుకు పెరికినారు తొక్క, నువ్వు ఇంత పెరికినా వాడు అంత పెరికి ఇంకో బా ఇంటికి. మీతో ఏమవుతుంది? మీతో ఏం కాదు, ఊరికి నా మీద పడేయారు సాకు, మీరు చేత కాదు మీకు పనులు చేయడం. నాతో పనులు చెప్తున్నా, వీడియోలు తీసుకుంటే నిలబడినావు.
ఏ ఆట మాట నేర్చుకున్నావు? ఓ అబ్బా, ఇట్ట నేర్చుకున్నావు మాటలు నువ్వు.
మరి చూడు ఎంత పెరికినాను గడ్డి,
ఎవరన్నా చూచే నువ్వే ఏం చేస్తున్నావు అని అనుకోవాల్సిందే.
నేనేగా చేసింది, నువ్వు చేసినావా?
ఏం చేస్తున్నావులే, ఊరికి అట్ట చేయడం, గెట్టు గెట్టు మీద వచ్చి నిలబడడం.
మరి ఈడ వేసిన కొంచెం అది తీసుకోవాలా. ఏడేద్దాం దీన్ని, బయటికి వేద్దాం, చలో ఉండకొద్దు ఇటాడి.
రా గెట్టు మీద బయటికి వచ్చాం రా గెట్టు. ఆ.
పాప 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 మాటలు తెప్ప ఊరికే నా కోపం తెప్పాకు.
ఉమ్.
నేను చూడు ఎంత పెరిగానో, నువ్వు ఏది ఊరికి సెల్లు పట్టుకొని వీడియోలు తీసుకుంటా పని చేయకుండా పాట చేయకుండా ఏమైనా శేలా కాడికి వచ్చి ఆడలు చేస్తారబ్బా పనులు. మొగానికి చెప్తారా ఈ గడ్డి వెరుకు ఆ గడ్డి వెరుకు ఈ గడ్డి వెరుకు, నెత్తిని కుప్పలు పెట్టి మట్టి కుప్పలు నెత్తిని పెట్టి మోపిస్తారా? ఏమి ఎటగానసాడు నీ కంటికి? ఛ ఏం మనిషి మీద అంత నమ్మకం లేదా నీకు? బయటికి పోతే కరింగాని పంపించా, వాళ్ళని పంపించా, వీళ్ళని పంపించా, యాడున్నాడు చూడు పోరా అని చెప్తావా? ఏం ఎటగానసాడు నీ కంటికి నేను? ఎవరితో నేను ఫోన్లో మాట్లాడను, నేను అటోని కాదు, నీకు తెలుసు నా గురించి, తెలిసి కూడా నువ్వు ఏదేదో మాట్లాడాకు. నా గురించి పూర్తిగా ఊర్లో తెలుసుకొని నువ్వు మాట్లాడు. నువ్వంటే ఇంట్లో ఉంటావు, ఇంకా బయట నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారో ఒకసారి విను, ఎంత మంచిగా చెప్తారో నా గురించి. నువ్వేంది తక్కువలేదు, ఊరికి కొంచెంసేపు ఎవరన్నా ఫోన్లు చేస్తుంటారు, నాకు మామూలే, వాళ్ళు చేసినప్పుడు కొంచెం మాట్లాడతా, ఏం ఏడుండవు ఏం కథ ఏం చేస్తుండవు అని, అంతేగాని ఏ అందరితో మాట్లాడుతూ ఉంటానా? ఛ పగవా
వాయబ్బా, ఉండులే అబ్బా, ఉండులే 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 ఉండులే.
పా. ఏ ఇంత నమ్మకం లేదా మనిషి మీద నీకు?
తీ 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 అడంది నువ్వు.
ఆహా, ఉండు ఉండు. ఏ ఏ ఇంత కోపం?
తీ తీ నువ్వు పాపం. అంత కోపమైంది?
ఏంది ఇంత సీరియస్ అవుతున్నావు?
న్యాయమేలే పని చేసిన వాళ్ళకి.
ఓయబ్బా ఓయబ్బా, ఏంది అది గడ్డి తీసుకొని అట్టపోతున్నావు?
ఏంది లేదు కాంతి లేదు. పా, రా ఇంటికి రాంగా.
ఉండు ఉండు ఉండు.
రారా, పప్పు చేసినావు ఏం చేసినావు, దాంట్లోకి ఆమ్లెట్ వచ్చి బోధిని చల్లనీళ్ళు తాగి పండుకుంటా.
ఉమ్. ఏం ఇంత సీరియస్ అవుతున్నావు ఇప్పుడు?
సీరియస్ కాకుంటే మరి ఏంది?
ఉండు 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 ఉండు.
ఉండి లేదు గిండి లేదురా.
అబ్బా, ఏం బా అట్ట కోపం తీసుకుంటున్నావు?
మరి.